వైఎస్సార్ జిల్లా పులివెందుల పర్యటనకు వచ్చిన వైకాపా అధినేత జగన్ను ప్రాంతవాసులంతా ఆయన్ను నిలదీయాలని తెలుగుదేశం నేత బీటెక్ రవి పిలుపునిచ్చారు. అభివృద్ధి పనులు చేసి బిల్లుల కోసం ఎదురుచూస్తున్న గుత్తేదారులంతా జగన్ను నిలదీయాలన్నారు. 700 కోట్ల రూపాయలతో పాడా ప్రాంతంలో గుత్తేదారులు పనులు చేశారు. కానీ ఆ బిల్లులు జగన్ ప్రభుత్వం చెల్లించలేదన్నారు. పులివెందులలో పర్యటిస్తున్న జగన్ను గుత్తేదారులు కలిసి బిల్లుల గురించి అడగాలని కోరారు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల పర్యటనకు వస్తున్న సందర్భంగా ఏనాడైనా గాని ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఇట్లా పులివెందుల పర్యటనకు వచ్చి 2-3 రోజులుండి ఏదైనా గాని కార్యకర్తలను గాని ముఖ్య నాయకులు గాని కలవడం ఏమన్నా జరిగిందా? అది కూడా మీరు ఆలోచన చేయండి. అయితే పులివెందుల్లో ఒక పాడా అనే ఒక ఆర్గనైజేషన్ స్థాపించి దాని ద్వారా మీరందరూ కూడా అనేక రకమైనటువంటి పనులంతా కూడా చేయడం జరిగింది. నాకు తెలిసి ఆ పనులు ఒక 650 నుంచి 700 కోట్లు అంతా కూడా మీకు బిల్లులు రావాల్సిన పరిస్థితి ఉంది. కౌంటింగ్ కు దానికి 2-3 రోజుల ముందు పులివెందుల హాస్పిటల్ కు ఒక 100 కోట్లు గాని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సంస్థలకు కూడా బిల్లులు ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఎందుకు బిల్లులు ఇచ్చాడంటే దాంట్లో వచ్చే 10% కమిషన్ ఆయనకు పోతుంది. మీకు బిల్లులు ఇస్తే మీ నుంచి కమిషన్ రాదు కాబట్టి పాడా బిల్లులు ఇవ్వలేదనే విషయం ఇప్పటికైనా మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన సందర్భం. నిన్ను నమ్ముకొని ప్రాణాలకు తెగించి ఇన్ని సంవత్సరాల నుంచి చేసే వాళ్లకు ఈరోజు నిజంగా నీ గవర్నమెంట్ వల్ల ఇబ్బంది పడినారంటే దానికి మీరే బాధ్యత వహించి ఆ బిల్లుల అమౌంట్ అంతా వాళ్ళకి ఇచ్చేసి ఎప్పుడు బిల్లు వస్తే అప్పుడు ఆ అమౌంట్ నేను తీసుకుంటానని మీరు చెప్పగలిగితే నిజంగా మీకు నిజంగా హ్యాట్సప్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వస్తాడు కాబట్టి మా బిల్లుల పరిస్థితి ఏంటని తర్వాత మీరంతా కూడా నిలదీయాల్సిన అవసరం ఈరోజు వచ్చి ఉందా లేదా అని కూడా నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను.